హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ గ్లాస్ బ్రాస్ చూపించా కదండి, వాటిల్లో ఓన్లీ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 170 రూపీస్, 4 మీటర్స్ ఫుల్ వస్తుందని చెప్పా కదా, ఈ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి క్లాత్ చూసుకోండి, 4 మీటర్స్ ఒకే పీస్ వస్తుంది. ఒక 10 mm తగ్గొచ్చు, ఒక 20 mm పెరగొచ్చు. ఈ 2 మాత్రమే మిగిలిన 170 రూపీస్ అండి, గ్లాస్ బ్రాస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ మెలో అండి, 3 ముక్కలుగా వస్తుంది. ఇదిగోండి మ్యాష్ మెలో 3 ముక్కలుగా వస్తుంది. ఓకేనా? అంటే 3 పీసెస్గా వస్తుందండి. 5+ ఉంటుంది, 5 to 6 అయినా ఉండొచ్చండి. 5 అయితే కంపల్సరీ అని చెప్తాను. మ్యాక్సిమం మిస్ప్రింట్ అయితే ఉండదండి. ఏదైనా లైను అంటే ఇలా బోర్డర్స్లో కానీ ఎక్కడైనా లైన్ చిన్న మిస్ప్రింట్ ఏదైనా శారీకి వస్తే చూపిస్తాను ఎగ్జాంపుల్. అలా వచ్చినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ ఉంటే కనుక ఎక్స్చేంజ్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి 5+ అండి, మ్యాష్ మెలో 3 ముక్కలుగా వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 170 రూపీస్ అండి. 170 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో, ఓన్లీ 170 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. మినిమం 2 వరకు 50 రూపీస్ అండి షిప్పింగ్. 2 అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఓకేనా? ఓకేనా? 2 అయితే కంపల్సరీ తీసుకోవాలండి. 2 వరకు 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఇంక తర్వాత ఎన్ని యాడ్ అయితే అన్ని 20 రూపీస్ యాడ్ అవుతుంది. ఓకేనా? లైట్ ఆఫ్ చేస్తాను, కలర్స్ క్లియర్గా తెలుస్తాయి. ఓకేనా? ఓన్లీ 170 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కొన్ని శారీ అయినా రావచ్చు అని, అంటే 6.5 అయినా రావచ్చు, చెప్పలేను. బట్ కానీ కొన్ని అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇదిగోండి ఎక్కడైనా ఇదిగోండి మిస్ప్రింట్ లైను, ఇది నాకు తెలిసి ఎక్కువే వచ్చిందండి, 6 మీటర్స్ వరకు వచ్చింది. బట్ ఇది ఇలాంటి మిస్ప్రింట్ రావు మ్యాక్సిమం, వచ్చినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓన్లీ 170 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మ్యాష్ మెలో అండి, ఏదైనా ఒకటి పీసు ఇదిగోండి ఇది డోలా వచ్చింది దీంట్లో, సేమ్ కాస్ట్ అండి. ఓకేనా? ఇదిగోండి ఇది కూడా డోలా వచ్చింది, చూడండి ఎంత బాగున్నాయో. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి, మీకు ఎలా కనిపిస్తుందో ఇది మాత్రం పర్పుల్ కలర్. నా ఫోన్లో పింక్ పర్పుల్ కలర్ ఒక్కటి డిఫరెన్స్ వస్తుందండి.
ఓన్లీ 170 అండి. 5 మీటర్స్, 5+ 6 మీటర్స్ వరకు, 5 to 6 వరకు కూడా మీకు ఓన్లీ 170 రూపీస్లోనే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. పళ్ళు అయినా రావచ్చు, బ్లౌజ్ అయినా రావచ్చు అండి. ఎవరైనా డ్రెస్ స్టిచ్చింగ్కి కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి హ్యాపీగా, చాలా బాగుంటుంది, మంచి రీజనబుల్ ప్రైస్లో. ఇదిగోండి, ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. చూడండి ఎంత బాగున్నాయి క్లాత్స్. ఓన్లీ 170 అండి. ఓకేనా? ఓన్లీ 170 రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాందినీ శారీస్ కూడా ఎవరికైనా 3 పీసెస్, లాస్ట్ 12 పీసెస్ కాబట్టి నేను మార్నింగ్ వీడియోలో పెట్టాను కదా, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా 4 పీసెస్ అలా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి. 2 శారీకి కూడా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. బాయ్ అండి అందరికీ, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.